ఈరోజు ఖుస్కా ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. అంటే ఇది సాధారణంగా తయారు చేసుకునే పులావ్. దాన్ని ప్రెషర్ కుక్కర్లోనో మామూలుగానో చేస్తే ఒక్కొక్కసారి మెత్తగా అయిపోతుంది, ఒక్కొక్కసారి సరిగ్గా ఉడకదు. అందుకోసం నేను ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మరి ఇలాంటి కొన్ని వంటలు ఈజీగా నేర్చుకోవటానికి AttammaTV subscribe చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఈ ఖుస్కా తయారు చేసుకోవటానికి ఒక గ్లాసు బాస్మతి బియ్యం తీసుకోవాలి. శుభ్రంగా కడిగి గంట పాటు నానబెట్టుకోవాలి. నానిన బియ్యాన్ని వడపోసుకొని 15 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. దీనికి కావలసిన మసాలాలు చూద్దాం. బిర్యానీ ఆకులు 2, జాజికాయ అరబద్ద, నల్ల యాలక్కాయ 1, పచ్చి యాలక్కాయలు 2, ఇవి కంపల్సరీ ఉండాలి. 1 ఇంచ్ దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ షాజీరా, 1 టీ స్పూన్ సోంపు, లవంగాలు 3. వీటితో పాటుగా ఒక ఉల్లిపాయని ఫ్రై చేసి పెట్టుకున్నాను, 3 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద టమాటా. ఇప్పుడు తయారు చేసేసుకుందాం. ఈ రైస్ కుక్కర్లో ఉన్న అడుగున ప్లేట్ని తీసేసి ఈ రైస్ కుక్కర్లో ఉన్న బౌల్ని మాత్రమే మనం రైస్ కుక్కర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్విచ్ ఆన్ చేసి దానికి ఏ విధంగా పేపర్ పెట్టాలి అంటే బటన్ వెంటనే ఆఫ్ అయిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండడానికి ఈ విధంగా పేపర్ పెట్టాలి. ఈ బౌల్ కొంచెం వేడైన తర్వాత 5 టేబుల్ స్పూన్ల నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి ఈ మసాలాలన్నీ వేసి 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఆ వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం పేపర్ పెట్టాం కాబట్టి ఇది హై ఫ్లేమ్లో లాగా ఉంటుంది, త్వరగా వేగిపోతుంది. తర్వాత పచ్చిమిరపకాయలు, వేయించుకున్న ఉల్లిపాయ, కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముందుగా వేయించుకోకపోతే ఇప్పుడు అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవచ్చు. ఈ టమాటాలు మెత్తబడేంత వరకు వేయించాలి. కాసేపు మూత పెడితే మగ్గుతాయి. ఇప్పుడు గుప్పెడు పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేయాలి. ఆ తర్వాత 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా పొడి వేయాలి. ఆ తర్వాత అరకప్పు పెరుగు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఆరబెట్టి పక్కన పెట్టుకున్న బియ్యం వేసి ఒకసారి బాగా కలిపి 1 నిమిషం మూత పెట్టాలి. తర్వాత బియ్యానికి 2 గ్లాసులు, అంటే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపి మనం పెట్టిన పేపర్ తీసేయాలి. మనం పెట్టిన పేపర్ తీసేస్తే నార్మల్గా బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. అంతే. మీరు వెళ్ళి ఏ టీవీయో చూసుకోండి, ఖుస్కా రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయిన తర్వాత కాస్త నెయ్యి చల్లుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన ఖుస్కా చాలా ఈజీగా తయారు చేసుకున్నాం కదా. ఇది చికెన్ కానీ మటన్ కానీ రైతాతో కానీ చాలా బాగుంటుంది. కర్రీ ఏమి లేకపోయినా సరే బాగుంటుంది. ఈ ఈజీ రెసిపీ మీరు ట్రై చేసి ఫీడ్బ్యాక్ పంపించండి.